KBR news కి స్వాగతం.
కేంద్ర కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా మే 20న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గ్రామాల్లో, పట్టణాల్లో విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా పెద్దాపురం మండలం పులిమేరు గ్రామంలో రైతు కూలీలు, భవన నిర్మాణ కార్మికులతో ప్రచార ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు, ఏపీఆర్సీఎస్ జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజాబాబు పాల్గొని మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని తదితర డిమాండ్ల కోసం మే 20న జరగబోవు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను కార్మికులు, కర్షకులు, శ్రమజీవులు, ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
తేదీ నాడు దేశవ్యాప్తంగా మరి సార్వత్రిక సమ్మెకు ఎస్కేఎం అంటే సంయుక్త కిసాన్ మోర్చా అలాగే కేంద్ర కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. ఆ పిలుపులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం, అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య ఏఎఫ్టియుల ఆధ్వర్యంలో గ్రామీణ ప్రాంతాల్లో విస్తృతంగా మేము ప్రచారాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం అలాగే ఏఎఫ్టియుగా మరి ప్రజలకు మేము పిలుపునిస్తూ ఉన్నాం. ఎందుకంటే రైతాంగానికి మరి ఢిల్లీ రైతాంగ ఉద్యమంలో మోడీ ఇచ్చేటువంటి హామీ నేటికి నెరవేర్చలేదు. మరి కనీస వేతనాలు అంటే మరి రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర చట్టాన్ని చేయాలని చెప్పేసి ఆ రోజున రైతాంగం మరి కోరితే ఆ రోజు హామీ ఇచ్చారు. ఆ హామీని నేటికి అమలు చేయలేదు. అలాగే కార్మిక చట్టాలు అంటే 44 కార్మిక చట్టాలని 4 కోట్లుగా కుదించారు. 21 కార్మిక చట్టాలను రద్దు చేసి కార్మికుల్ని నయా బానిసలుగా చేసే విధంగా 4 కోట్లుగా కుదించి మరి కార్మికుల్ని అణచివేస్తూ ఉన్నారు, కార్మిక హక్కులను కాలరాస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క కార్మికులకి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఉపాధి హామీ పథకం అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి లేక అనేక మంది మరి సిటీల్లో మరి వలసలకు పోతూ ఉన్నారు. గ్రామీణ ప్రాంతాలు ఖాళీ అయిపోతూ ఉన్నాయి. కాబట్టి ఉపాధి హామీ పథకాన్ని పగడబందీగా నిర్వహించాలి. ఉపాధి హామీ పథకంలో 200 రోజులు పని కల్పించి రోజు కూలీ 600 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. తదితర ఈ డిమాండ్లన్నీ కూడా సాధించడానికి మరి 20వ తారీఖు, ఈ నెల 20వ తారీఖు జరుగు సార్వత్రిక సమ్మెలో మరి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘంగా ఏఎఫ్టీయూగా మేము క్రియాశీలకంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కృషి చేస్తాం. అలాగే 50 మంది ప్రజానీకం తాడిత పీడిత వర్గ ప్రజలందరూ కూడా, శ్రామిక వర్గ ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఈ యొక్క 20వ తారీఖు జరుగు సమ్మెను జయప్రదం చేయాలని మేము కోరుతా ఉన్నాం. నా పేరు వల్లూరు రాజుబాబు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు.